అందరికీ జై భవాని. మరి మన సత్సంగ కార్యక్రమం 30వ వార్షికోత్సవం పోయిన వారం ఎంతో ఘనంగా రంగరంగ వైభవంగా చాలా అద్భుతంగా జరిగింది. మరి మన గురు భవాని గారు కేశవరం భక్తులు అయితే 3 గంటలకే వచ్చి సుమారు 9 ఆటోల మీద వచ్చారమ్మా కేశవరం నుంచి. చాలా బాగా కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే మామిడాడ నుంచి బస్సు మీద వచ్చారు. ఇలా చాలా దూరం నుంచి చాలా మంది భక్తులు వచ్చారు. పొలమూరు నుంచి కూడా మరి చాలా మంది భక్తులు మరి అందరూ కూడా అమ్మవారి పుట్టినరోజు అని చెప్పి ఆ వేడుకలో పాల్గొనడానికి అందరూ కూడా వచ్చారు. వచ్చిన వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా మనం అనౌన్స్మెంట్ కూడా చేసుకున్నాం. మన పూజా కార్యక్రమం 30వ వార్షికోత్సవం మన దగ్గర నిలవలేదు కనుక సింపుల్గా చేద్దాం, పైనే సత్సంగం పుట్టినరోజు చేసుకుని మన అమ్మవారి కార్యక్రమం చిన్నగా చేద్దాం అనుకున్నాం. కానీ నారాయణ రెడ్డి గారు మేము అప్పుడు అన్నాం కదా గ్రౌండ్లో పెద్ద కార్యక్రమం పెడదామని, మేము పూజా కార్యక్రమాలు చేయించుకుంటామని చెప్పి వారు ముందుకు రావడం సుమారుగా మరి చాలా అద్భుతంగా రంగరంగ వైభవంగా ఆ కార్యక్రమాన్ని ఆయన దంపతులందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారికి సారీ సమర్పించి మరి సుమారు 7,50,000 రూపాయలు ఒక రోజు 7,50,000 రూపాయలు ఒక రోజు ఖర్చు పెట్టారంటే నిజంగా ఆయన ఉన్నటువంటి మహోన్నతమైనటువంటి మనసుకి మనందరం కూడా మరి అభినందనలు చెప్పాలి. ఎంత డబ్బైనా వెనకాడకుండా అన్నీ కూడా చాలా ఘనంగా అమ్మవారికి ఎంతో వేడుకగా రంగరంగ వైభవంగా ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాం. అయితే విశేషం ఏంటంటే మా పిన్ని గారు నేను కూడా 31వ తారీఖు అనుకున్నాం, ఇప్పుడు జనవరి నెలలో లాస్ట్ చేస్తాం కదా అని. కానీ 31వ తారీఖు కొప్పవరం సత్యం తల్లి సంబరం ప్రారంభమవుతుంది కదని అక్కడ కొంతమంది వెళ్తారనే ఉద్దేశంతో 24కు మార్చాం. 24కు మార్చినప్పుడు పిన్నికి కానీ నాకు కానీ ఇంటికి వస్తే రథసప్తమిని మేము చూసుకోలేదు. మరలా డేట్ గురుగారు చెప్పాక గురుగారు సరే అమ్మా అని చెప్పారు, నారాయణ రెడ్డి గారు సరే అన్నారు. అప్పుడు తీరా చూస్తానికి రథసప్తమి వచ్చింది. అయినాక మళ్ళీ 2 సార్లు మార్చాం, ఇప్పటికే మళ్ళీ మారుతూ ఎందుకని చెప్పి పెట్టాం. నిజంగా రథసప్తమి కనుక ఆ రోజు కాకుండా వేరే రోజు ఏదన్నా అయితే ఇంకా నిజంగా మన పొలమూరు వీధులన్నీ నిండిపోయేంత జనం వచ్చేవారేమో. ఇంకా చాలా మంది భక్తులు రాలేదు, రథసప్తమి అని చెప్పి ఆగిపోయారు. సరే, ఏదేమైనా కార్యక్రమం చాలా అద్భుతంగా జరిగింది, చాలా రంగరంగ వైభవంగా జరిగింది. మరి ఆ కార్యక్రమానికి సహకరించిన మన సత్సంగ అధినేతలకు, సత్సంగ సభ్యులకు, పొలమూరు భక్తులకు, మరి ముఖ్యంగా నారాయణ రెడ్డి గారి కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుకి. అలాగే రేపటి నుంచి మన దత్తనాగసాయి ఆనందాశ్రమంలో బాబా వారి యొక్క అద్భుతమైన కార్యక్రమాలు ప్రారంభమవుతున్నాయి. రేపటి నుంచి ఉదయం 7 గంటల నుంచి పూజా కార్యక్రమం, 9 గంటల నుంచి, ఉదయం 9 గంటల నుంచి ప్రత్యేక కార్యక్రమాలు ఎంతో ఘనంగా మన దేవదాన్ రెడ్డి బాబా గారి ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరు కూడా 7 రోజుల పాటు వరుసగా జరిగేటువంటి ఈ సప్తాహ కార్యక్రమాల్లో అందరూ పాల్గొవాలని మీ అందరికీ కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, మరి రోజు పూజా కార్యక్రమాలు చేయించుకున్నటువంటి అధినేత మన సత్సంగ అధినేత మనం ఎప్పుడు చెప్పుకుంటున్నట్టుగానే మన సత్సంగానికి ఎంతో సేవ నిజంగా మనం ఉందంటే ఎవరి మట్టుకు వాళ్ళే చాలా కష్టపడి కార్యక్రమం దిగ్విజయం అవడానికి చాలా కష్టపడి చాలా చాలా సేవ చేశారు మన భవానీలందరూ, మాతలందరూ కూడా. మరి అలాగే ఎప్పుడు ఏ సేవా కార్యక్రమం ఉన్నా మనం ఫోన్ చేస్తాం కానీ మన రామచంద్రారెడ్డి భవాని కూడా వచ్చి సేవా కార్యక్రమంలో పాల్గొంటూ ఉంటాడు. ఇవాళ మన భవాని, మన సత్సంగ అధినేత రామచంద్రారెడ్డి భవాని పుట్టినరోజు సందర్భంగా అమ్మవారికి పూజా కార్యక్రమాలు చేయించుకోవడం జరిగింది. ఆ భవానీ గారిని మరి వేదిక మీద మన సాంప్రదాయం ప్రకారంగా అంటే 30 సంవత్సరాలు పూర్తయింది. 30 సంవత్సరాలు ఈ కృషి వెనకాల మీరు అందరూ ఉన్నారు. మీ అందరికీ కూడా ఈ సత్కారం పూజ చేయించుకున్నప్పుడు చేద్దామనే ఉద్దేశంతో ఈ రకంగా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఇంకా చాలా మంది భక్తులు ఉన్నారు. వారందరూ కూడా పూజ చేసుకున్నప్పుడు వారికి ఏదో అమ్మవారి ఆశీస్సులకు ఒక దండ సాల్వ వేసి వారికి అభినందనలు. ఎందుకంటే వారి రుణం మనం ఏమిచ్చినా తీర్చుకోలేము. ఇలా అమ్మవారి ఆశీస్సులే వారికి అందించాలనే ఉద్దేశంతో ఒక దండ సాల్వ వేస్తున్నాం. ఈరోజు పుట్టినరోజు కూడా కాబట్టి మన వీర్రావురెడ్డి భవాని విజయవాడలో ఉన్నాడు. ఆ భవాని ఫోన్ చేసి రామచంద్రారెడ్డి పుట్టినరోజు అంటే ఎలా చెప్పి పూజా కార్యక్రమాలు చేయించుకోమని చెప్పి పురమాయించి ఆ కేక్ కూడా పురమాయించడం జరిగింది మన వీర్రావురెడ్డి భవాని. అంటే అలాగా అభిమానం అనేది మీ అందరి మీద కూడా మన అధినేత అందరికీ ఉంటుంది కాబట్టి ఈ చక్కని అవకాశాన్ని మనం కల్పించి మరి కేక్ అది కూడా మన రామచంద్రారెడ్డికి చేత కట్ చేయించాలని చెప్పి మన సత్సంగ అధినేత నిర్ణయం తీసుకోవడం జరిగింది. మన రామచంద్రారెడ్డి భవానిని పైకి లేచి మరి అమ్మవారి యొక్క సన్నిధిలో కూర్చోవలసిందిగా కోరుతూ శ్రీ ఆదిపరాశక్తికి జై జై దుర్గా. శ్రీ ఆదిపరా పెద్దవారు మన గురు భవాని గారు ఉన్నారు. వారు ఇచ్చేసి శ్రీ ఆదిపరాశక్తికి జై దుర్గా, జై జై దుర్గా, దుర్గా దుర్గా, దుర్గా దుర్గా,
జై
దుర్గా, జై జై దుర్గా,
జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా.
దుర్గా దుర్గా, దుర్గా దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, దుర్గా దుర్గా, పుష్పాలతో కూడా పుష్పాలు కూడా వేస్తున్నారు గురుబాబు గారు. గట్టిగా చెప్పండి. శ్రీ ఆదిపరాశక్తికి అఖిలాండ గురు బ్రహ్మాండ నాయకికి
జై. జై.
శ్రీ దుర్గా భవానీ మాతకు శ్రీ దుర్గా భవానీ మాతకు శ్రీ దుర్గా భవానీ మాతకు శ్రీ దుర్గా భవానీ మాతకు.
జై. జై. జై.
గురు వీర్రాఘవ గారిని పూలమాలతో సత్కరిస్తున్నారు. మీరు అందరూ కూడా ఆయనకి దీవెనలు, మీరు ఇందులో పెద్దవారందరూ కూడా మీరు అందరూ దీవెనలు ఇవ్వండి ఆయనకి.
మీదుగా చిన్న మెమంటో కూడా జ్ఞాపకం కూడా.
జై.
జై గణపతి.
జై జై గణపతి.
అని చూడండి. చూస్తున్నారు కదా, అవును, కరెక్ట్. లైవ్ చూస్తున్నారు, లైవ్. అని చూడండి, చూడండి.